హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash blogs. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ టేస్టీ సాఫ్టీ అయిన గులాబ్ జామ్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను చెప్పిన విధంగా పిండి కలుపుకున్నట్టయితే ఈ గులాబ్ జామ్స్ అనేవి జ్యూసీగా చాలా చక్కగా వస్తాయి. ముందుగా ప్లేట్లోకి రెండు కప్పుల వరకు గులాబ్ జామ్ పౌడర్ని తీసుకొని దాంట్లో ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. దాంట్లోకి వేడి చేసి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా రెడీ చేసుకోవాలి. ఇలా పిండి కలుపుతున్నప్పుడు బాగా నొక్కి పెట్టినట్టు కలపకుండా మధ్యస్థంగా కలుపుకుంటూ దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఒక టేబుల్ స్పూన్ రిఫైండ్ ఆయిల్ కానీ వేసి పిండిని బాగా కలుపుకొని పిండి ముద్దను ఒక పది నుంచి పదిహేను నిమిషాల దాకా నాననివ్వాలి. అంతలోపు దీంట్లోకి షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం గులాబ్ జామ్ పౌడర్ తీసుకుంటామో సేమ్ కప్తో రెండున్నర నుంచి మూడు కప్పుల షుగరు, అలాగే మూడు కప్పుల వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా మనం తీసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్ టేస్ట్తో పాటు షుగర్ సిరప్ అనేది కూడా చక్కగా సరిపోతుంది. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెర అనేది బాగా కరగనివ్వాలి. ఇలా మనకు చక్కెర వాటర్లో బాగా డిజాల్వ్ అవుతున్న టైంలో టేస్ట్ కోసం రెండు నుంచి మూడు ఇలాచీలు దంచి వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ షుగర్ సిరప్ని మనం ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు మరగనివ్వాలి. ఇలా ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు మరిగిన తర్వాత మనకు ఎలాంటి పాకం అనేది ఈ గులాబ్ జామ్కి అవసరం లేదు. బట్ మనం కొద్దిగా షుగర్ అనేది మరిగిన తర్వాత జిగుటులా వస్తే గులాబ్ జామ్స్ అనేవి చాలా చక్కటి టేస్ట్తో వస్తాయి. ఇలా మరిగిన తర్వాత చూడండి, మనం అడుగు బాగు నుంచి కలుపుకొని కొద్దిగా సిరప్ తీసుకొని ఫింగర్స్తో టచ్ చేస్తే ఇలా జిగుటుగా వస్తే సరిపోతుంది. షుగర్ సిరప్ రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని వేడి అనేది చల్లారకుండా మూత కవర్ చేసుకోవాలి. అంతలోపు మనం గులాబ్ జామ్స్ అనేవి రెడీ చేసుకుందాం. పిండి అనేది కూడా బాగా నానిపోయింది. ఇలా నానిపోయిన పిండికి మనం ఒకసారి మళ్ళీ కలుపుకొని మీకు నచ్చిన సైజులో గులాబ్ జామ్స్ అనేవి రౌండ్గా చేసుకోండి. ఇవి చేస్తున్నప్పుడు కూడా ఒక టెక్నిక్ ఉంటుందండి. ఇలా అదిమినట్టు పెట్టి బాగా రుద్దుకుంటూ చేయడం వల్ల గులాబ్ జామ్స్ అనేవి క్రాక్స్ ఏవి లేకుండా బాగా వస్తాయి. ఇలానే మిగతా అన్ని పిండితో మనము గులాబ్ జామ్స్ అనేటివి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే మనం ఈ గులాబ్ జామ్స్ అనేవి వేయాలి. హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేస్తే గులాబ్ జామ్స్ తొందరగా కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి, లోపలంతా పిండి పిండిగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయడం వల్ల ఈవెన్గా కుక్ అవుతాయి. వీటిని మీడియం టు లో ఫ్లేమ్లో మధ్యలో ఉంచేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గులాబ్ జామ్స్ చూడండి, మంచి రంగు అనేది చేంజ్ అవుతుంది. ఇలా రంగు చేంజ్ అవుతే సరిపోతుంది, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న దాంట్లోకి ముందుగా పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లోకి ఈ జామ్స్ అనేది వేసి మూత కవర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వేస్తున్నప్పుడు షుగర్ సిరప్ అనేది వేడిగా లేకపోతే ఒకసారి గోరువెచ్చగానైనా వేడి చేసుకోండి. ఇలాగే మిగిల్చిన బాల్స్లన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. రెండోసారి కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల చూడండి ఎంత చక్కగా కలర్ చేంజ్ అవుతున్నాయో. ఇలా మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల లోపడి దాకా జ్యూసీగా కుక్ అవుతాయి. తర్వాత సిరప్ని కూడా బాగా అబ్జర్వ్ చేస్తాయి. లేకపోతే మనం జ్యూస్ అబ్జర్వ్ చేశాక లోపల మొత్తం తడి తడిగా పిండి పిండిగా ఉంటుంది. రెండోసారి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల దాకా మూత పెట్టుకొని నాననివ్వాలి. ఇలా చేయడం వల్ల సిరప్ చూడండి చాలా చక్కగా అబ్జర్వ్ చేసింది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ అయిన గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో నాతో తప్పకుండా మీ ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.